దేవుని వాక్యాల్లో ఉన్న ఆ యొక్క సారాంశం ప్రకారం ఆ వాక్యానికి లోబడుతున్నారా? లోబడే వారి జీవితంలో ఎల్లప్పుడూ దీవెన ఆశీర్వాదాలు ఖచ్చితంగా కలుగుతాయి. దేవుని మాటకు విధేయత చూపించకుండా నాకు ఆశీర్వాదాలు రావాలి, నాకు మంచి ఆరోగ్యం కావాలి, నా వ్యాపారం దీవింపబడాలి, నా ఉద్యోగంలో ప్రమోషన్ రావాలని ఒక మనుషుడు కోరుకున్నట్లయితే ఆ మనుషుడు బుద్ధిహీనుడు. ఎందుకంటే దేవుణ్ణి సంతోషపెట్టే మనసు అతనికి లేదు, దేవుణ్ణి గణపరిచే ఆ యొక్క మనసు హృదయం అతనికి లేదు. నా ప్రియమైన సహోదరులారా, వాక్య భాగం సెలవిస్తుంది, దేవుణ్ణి గణపరిచే వారిని దేవుడు నిత్యము గణపరుస్తాడు. దేవుని కొరకు నిలబడితే దేవుడు వారి కొరకు నిలబడతాడు. దేవుని కొరకు నిలబడకుండా, దేవుని గణపరచకుండా స్వచిత్తం చేసుకుంటూ సొంత ఆలోచన ప్రకారం నడుచుకున్న వారు దీవెనలు మాకు వస్తాయిలే, పాస్టర్ గారు ప్రార్థన చేస్తాడుగా అనుకోవడం వలన అది బుద్ధిహీనకరమైన విషయం. ఎందుకంటే దైవజనుడు ప్రార్థన చేసినప్పుడు ఎవరి మీద దేవుని దీవెన నిలిచి ఉంటుంది అని అంటే, మత్తయి సువార్త 10వ అధ్యాయంలో యేసు ప్రభు స్వయాన చెప్పాడు, యోగ్యమైన ఇంటిలో మీరు చేరి ప్రార్థన చేస్తే మీరు చేసిన ప్రార్థనకు ఆ ఇంటిలో సమాధానం కలుగుతుంది. ఒకవేళ ఆ ఇంటి వారు అయోగ్యులైతే గనక మీరు చేసిన ప్రార్థనలు ఆ ఇంటికి చేరవు. మీరు ప్రార్థన చేసి వెళ్తుంటే అవి మీతో పాటు వచ్చేస్తాయి. అంటే దైవజనుడు ఆశీర్వాదాలు ఎన్ని చెప్పినా కూడా ఆ ఆశీర్వాదాలు ఆ కుటుంబం మీద నిలిచి ఉండాలంటే ఆ కుటుంబము యోగ్యమైందై ఉండాలి. అయోగ్యమైన జీవితం జీవిస్తూ విధేయత చూపించకుండా ఒక కుటుంబస్తుడైనా ఒక కుటుంబమైనా ఉంటే గనక దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటున్నాము అనే భ్రమచేత ఉంటారు, కానీ అవి పొందుకోలేరు. ఎవరు పొందుకుంటారు? విధేయులైన వారు విరజిల్లుతారు, వర్ధిల్లుతారు. గాయు అనే వ్యక్తి యోహాను చెప్పిన వాక్యాలకు లోబడ్డాడు. దేవుని వాక్యం బోధిస్తుంటే ఆ వాక్యానికి అతను విధేయత కలిగి జీవించాడు. అతని గురించి రాయబడిన మాట ఏంటంటే, గాయు ఆత్మలో వర్ధిల్లుచున్నాడు గనక అతడు అన్ని విషయాల్లో సౌఖ్యంగా ఉండి వర్ధిల్లుతాడు. ఒక మనుష్యుడు ప్రార్థన ద్వారా, విశ్వాసం ద్వారా తన జీవితాన్ని ముందుకు కొనసాగిస్తే అతని కుటుంబము దీవెనకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది.